Welcome back. Suryapet Shantinagar industrial ఏరియాలోని శివసాయి రైస్ మిల్లును పదిహేను సంవత్సరాల లీజులో తీసుకుని నిర్వాహకులు మురళీధర్, శ్రీకాంత్ నిర్వహిస్తున్నారని తెలిపారు. రైతులకు ఎలాంటి అప్పులు లేవని, ప్రభుత్వం కేటాయించిన ధాన్యాన్ని సరైనగా కొనుగోలు చేసి ప్రభుత్వానికి చెల్లిస్తున్నట్లుగా వారు మీడియాకు తెలిపారు. గతంలో నేరేడుచర్ల, మిర్యాలగూడలో రైస్ మిల్లుల్లో అవకతవకలు చేస్తున్న వ్యక్తి తాము చట్టపరంగా సరైన విధంగా మిల్లును నడుపుతున్నప్పటికీ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. ఆధారం లేని వ్యాఖ్యలు చేస్తున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని నిర్వాహకులు సూచించారు.
పెట్టుకున్నాం అనే క్రమంలో సూర్యాపేటలో ఒక లీజుకు తీసుకున్న మిల్లు, అది మా సొంత మిల్లు కూడా కాదు, కాంట్రాక్ట్ తీసుకున్నాం. పదిహేను సంవత్సరాలు కాంట్రాక్ట్ తీసుకొని నడిపిస్తున్నాం దాన్ని. పదిహేను సంవత్సరాలు లీజ్ తీసుకొని నడిపిస్తున్న క్రమంలో దానికి పెట్టుబడి పెట్టాల్సిన దాంట్లో మాకు తక్కువ పడ్డదానికి ఆయన కొంచెం సహాయం చేసిన మాట వాస్తవం. సహాయం చేసి తర్వాత నుంచి ఆ కోటిన్నర పెట్టాడు. తర్వాత అతను ఆ డబ్బులు కూడా తీసుకున్నాడు. మళ్ళీ నెల తర్వాత నుంచే వాడుకోవడం స్టార్ట్ చేసిండు. ఎందుకంటే మేము ఇద్దరు అండర్స్టాండింగ్ తోటి పెట్టుకున్నాం కాబట్టి అతనికి డబ్బులు వాడుకుంటూ పోయాడు. ఆరు కోట్లు వాడుకున్న తర్వాత అక్కడ పరిస్థితి బాగాలేదని గ్రహించి మేము మా డబ్బులు మాకు ఇవ్వండి, మాకు ఇబ్బంది అవుతుంది, మేము గవర్నమెంట్కి వడ్లు పెట్టుకోవాలి అంటే మేము దా మా సొంత డబ్బులు కావు, గవర్నమెంట్ తోటి వాడుకున్నాం కాబట్టి ఆయన సరే ఇస్తున్నాం, మళ్ళీ ఎప్పుడో ఇస్తాడు మనకి ఇస్తూ ఇస్తూ శాలరీ ఎంత, అతను ఏం చేయగలుగుతాడు, అతనికి ఉన్న ఆర్థిక స్తోమత లేని ఇప్పుడు మమ్మల్ని కూడా కనుక్కోండి, మా దగ్గర ఉన్న ఆర్థిక స్తోమత ఉంది, మేము ఎంత వరకు ఉన్నాము, అక్కడ ఒక అకౌంటెంట్కి ఎన్ని కోట్లు ఎంత ఎంత జీతం వస్తుంది అని కనుక్కోండి. మేము ఎంత వర్క్ చేస్తాం, అక్కడ వర్క్ చేసేదాన్ని బట్టి ఎవరైనా శాలరీ ఇస్తారు. వాళ్ళు దానికంటే ఎక్కువ ఏమైనా మేము సంపాదించుకున్నామా? ఈ మిల్లు పెట్టినాక ఏమైనా కోట్ల రూపాయలు మేమన్నా, ఆయన చెప్తున్నాడు అన్ని కోట్లు ఇన్ని కోట్లు వాళ్ళు అక్రమంగా సంపాదించుకున్నారు, వెనకేసుకున్నారని. ఒక్క ప్రూఫ్ చూపించండి సార్, ఒక్కటి. ఈ మిల్లు పెట్టినాక అన్యాయంగా మా దగ్గర అక్రమంగా ఆస్తులు ఉన్నాయా, వీళ్ళు ఏమైనా ఆర్థిక నేరగాళ్ళ, ఎంతమంది రైతులను అన్యాయం చేసిర్రు, ఎంతమంది బ్రోకర్లను అన్యాయం చేసిర్రు, ఒక్కసారి కనుక్కోండి. ఏ ఎంక్వైరీ చేసినా మేము ఏ తప్పు చేసినా మేము ఏ విచారణకైనా సిద్ధంగా ఉన్నాం. ఒక చిన్న మిల్లు పెట్టుకుందామనే క్రమంలో మేము మిల్లు పెట్టుకున్నామనే క్రమంలో సూర్యాపేటలో ఒక లీజుకు తీసుకున్న మిల్లు, అది మా సొంత మిల్లు కూడా కాదు, కాంట్రాక్ట్ తీసుకున్నాం. పదిహేను.